ప్రజలకు తెలియదు అనుకుంటారా? హిస్టరీ ప్రజలకు తెలియడానికే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్. ఏం లేదు. ఆఖరుకు ఆయన ఎవరు బీజేపీ అధ్యక్షుడు బొమ్మ నాకైతే ఏడా కనిపించలే. కిషన్ రెడ్డి బొమ్మ, లేకుంటే ఆయన నరేంద్ర మోడీ బొమ్మ, లేకుంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. ఏయ్ సర్దార్ అయ్యే మిమ్మల్ని, కానీ మీ పీసీసీ ప్రెసిడెంట్నే పక్కకు పెట్టిన ప్రభుత్వం ఇంతకంటే ఏం కావాలరా బాబు? నువ్వు ఎప్పుడు పుట్టినావో నాకు తెలియదు, ఫార్టీ ఎయిట్ల సంగతి నీకు తెలియదు, నాకు నేను తెలుసుకొని మాట్లాడుతున్నా. నువ్వన్నా చెప్పు, నువ్వు ఏం చూసినావో చెప్పు, ఏడో మీరు క్యాంప్ పెట్టినో చెప్పండి అని అడుగుతున్నా. కనుక తప్పనిసరిగా రేపు తప్పనిసరిగా నెహ్రూకు అవమానం చేశారు కాబట్టి మేము కూడా నెహ్రూ బొమ్మ పెట్టి ఆనాడు ఉన్నటువంటి ఎవరైతే సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా, వారితో పాటు మల్లికార్జున్ ఖర్గే, కాంగ్రెస్ పార్టీ విలీనము, అదేవిధంగా ఎవరు రేవంత్ రెడ్డి, అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ పేర్లు పెట్టి పోస్టర్లు వేస్తున్నాం. ఆ వాళ్ళ బొమ్మలు కూడా జమలాపురం కేశవరావు, రామానంద తీర్థ, అదేవిధంగా పివి, అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో వారి బొమ్మలు కూడా ఆనాడు వారు పెట్టినాం. అవే బొమ్మలు పెట్టి ప్రజలకు తెలవడానికే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్. మీడియా మిత్రులకు వాస్తవాలు చెప్తున్నా, ఏదైనా తప్పు చేస్తే నేను తప్పనిసరిగా తప్పును ఒప్పుకుంటా, కానీ వాళ్ళు తప్పు చేస్తున్నారు కాబట్టి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను. దీన్ని అందరూ కూడా సరిగ్గా రాస్తే వచ్చే తరం వారికి, వచ్చే కార్యకర్తలకు, వచ్చే ఏది మహిళలు కానీ యువకులకు కానీ తెలియాలనే ఈ హిస్టరీ గురించి కాంగ్రెస్ పార్టీ చేస్తూ మేము కూడా జెండా ఎగిరేస్తాం. ఎందుకంటే మా వాళ్ళు ఆనాడు పార్టిసిపేట్ చేసిర్రు. నీకు హక్కే లేదురా బాబు, ఇది మాట్లాడే హక్కే లేదు అంటున్నా. మీ పార్టీ లేదు. ఇవాళ మీ పార్టీని గొప్పతనం చెప్పడానికి రాజ్నాథ్ సింగ్ను పిలుస్తారా? మీదికెళ్ళి మేము ఉగ్రవాదులను ఎంకరేజ్ చేస్తామా? ఇవాళ ఉగ్రవాదులను ఎంకరేజ్ చేస్తున్నారు ఎవరో తెలిసిందా లేదా? ఆనాడు అందరూ కూడా ఏది బైల్గాంతో జరిగిన ఇన్సిడెంట్ మీద అన్ని పార్టీలు నీకు మద్దతు ఇచ్చింది, అందుకే నువ్వు ఆపరేషన్ సింధూర్ పెట్టినావు. ఇవాళ ఏమంటున్నావు? మేమందరూ వ్యతిరేకం, మేము సైన్యానికి వ్యతిరేకమంట. అదేవిధంగా ఏది ఉగ్రవాదాన్ని మేమే పెంచి పోషిస్తున్నామని అనడం అంత దుర్మార్గం నరేంద్ర మోడీకి లేదు, ఆ పార్టీకి లేదు. ఇక్కడ వచ్చింది విలీనమే, ఇది లిబరలైజేషన్ కాదు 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 అంటూ. పింగళి వెంకయ్య గారి జెండా కూడా ఎగిరేసింది, జెండా తయారు చేసింది కూడా మన తెలుగువాడు. అదంతా మేము గౌరవిస్తాం. పింగళి వెంకయ్య గారిని ఎప్పుడైనా మీరు మాట్లాడినారా బాబు? మేము పింగళి వెంకయ్య గారి ఊరికి పోయినా, అదేవిధంగా ఆంధ్రలో జెండా ఎక్కించినాం, పింగళి వెంకయ్య గారిని గుర్తించిండ్రు కాంగ్రెస్ పార్టీ. ఆయన కాంగ్రెస్ మనిషి. తప్పనిసరిగా ఆనాడు ఈ మూడు రంగుల జెండా సజెషన్ ఇచ్చిన తర్వాతనే ఆనాడు మహాత్మా గాంధీ గారు దీన్ని ఒప్పుకున్నారు. ఆ తిరంగా జెండాను మేము సచ్చే వరకు ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు జాతీయ జెండా, అది మూడు రంగుల జెండాని ఎగిరేయడానికే పింగళి వెంకయ్య గారు కూడా కారణం. దాన్ని నేను గర్వి గర్విస్తున్నా. మా వాడు ఒక జెండా తయారు చేసిండు. అదేవిధంగా మా వాళ్ళు ఏదైతే పోరాడిండ్రో, ఏదైతే వాళ్ళకి షెల్టర్ ఇచ్చిండ్రో, అటు కమ్యూనిస్టు కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ రెండే పార్టీలు పనిచేసినాయి. బీజేపీ లేకనే ఉండే అని మీ ద్వారా చెప్తున్నా. Thank you very much. గొడవలు అయినాయి, అది తెలుసుకొని ప్రధానమంత్రి నరేంద్ర పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ను పంపిస్తే ఆయనను హీరోనట, నెహ్రూ జీరో అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అండి? ప్రధానమంత్రి